ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, నా మనసు అంతులేని ఆనందంగా ఉంది. వెంటనే నా నుదుటిన ఉన్న రోజా పువ్వును తాకు బిడ్డ. ఈ క్షణం నువ్వు కోరింది ఇస్తాను విను. నిశ్చయంగా ఆనందపడేలా ఉంటుంది, నీ మనసు చాలా సంతోషంగా ఉంటుందమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకు చెప్పబోయే ఆ మంచి మాటలేంటి అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నా నుదుటిన ఉన్న రోజా పువ్వుని తాకి చూడు. నీకు ఆశ్చర్యాన్ని కలిగించే నీ మనసు ఆనందపడే ఒక శుభవార్త తీసుకొచ్చాను. తల్లి, నువ్వు చేసే పనులు చూసి నేను ఆశ్చర్యపోయాను బిడ్డ. నీ పనులు చూసి నా మనసు ఆనందంగా ఉంది. ఈ పనులు చూసి నా మనసు ఆనందంగా ఉండటం వల్ల నీకు ఈరోజు శుభవార్త అందచేయాలనే వచ్చాను. ఈరోజు నీ కోసమే తల్లి, నీ కోసమే ఎదురు చూస్తున్నాను. నువ్వు కోరింది ఇస్తాను అని చెప్పిన ఆ మాటకు కట్టుబడి నువ్వు ఓపికతో ఎదురు చూస్తున్నావు కదా. ప్రతిరోజు గడుస్తున్నా కూడా నా బాబా నాకు ఇవ్వాల్సింది ఇస్తారు అని ఓపికతో, నమ్మకంతో, ఈ sai మీద మరింత నమ్మకంతో ఎదురు చూస్తున్నావు కదా. ఎన్నో రోజులు జరుగుతుంది అని మోసపోయినా కానీ, వ్యతిరేకత ఎదురైనా కానీ అదంతా నమ్మకుండా ఈ sai మీద నమ్మకంతో తప్పకుండా నా బాబా చేస్తారు అని ఒకే ఒక్క నమ్మకంతో ఉన్నావు కదమ్మా. ఇదంతా చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యంగా, అమితమైన నమ్మకంగా ఉంది. కొన్నిసార్లు ఏడ్చినా సరే, కొన్నిసార్లు కోప్పడ్డా నా మీద ఎలాంటి విరక్తి కూడా చూపించకుండా నీలో నువ్వే బాధపడ్డావు తల్లి. అంతేకాని నన్ను ఒక్కరోజు కూడా ఒక్క మాట కూడా అనలేదు. నా బాబా చేస్తారు అనే నమ్మకంతోనే ఎదురు చూస్తున్నావు. ఆ నమ్మకం కోసం, నా మీద పెట్టుకున్న అపారమైన భక్తి కోసం నీకిప్పుడు నీ sai తండ్రి కావలసింది ఇస్తాను. నువ్వు కోరింది నీ చేతిలో పెట్టడానికే వచ్చానమ్మా. ఈ శుభదినాన నువ్వు అనుకున్నది జరుగుతుంది. ఈ క్షణం నువ్వు నా దగ్గర ఏమడిగినా సరే తప్పకుండా నెరవేరుస్తాను.
నీ మనసు, నీ ప్రవర్తన చూసి చాలా ఆనందపడ్డాను. నా బిడ్డ ఇంత ఓర్పుగా ఉంది, నా మాట మీద నిలబడి ఇంత సహనంగా ఉంది అని నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టే నువ్వు కోరిన బహుమతి నీకు అందిస్తాను. అతి త్వరలో నువ్వు ఆనందంలో తడవబోతున్నావు తల్లి. దేనికి కూడా నువ్వు దిగులు పడనవసరం లేదు. ఎవరు నిన్ను పక్కన పెట్టినా సరే, ఎవరు నిన్ను చిన్నచూపు చూసినా సరే, ఎవరు నిన్ను నమ్మక ద్రోహం చేసినా సరే, వాటన్నింటినీ నేను నీకు సరిచేస్తాను. వాటన్నింటినీ పక్కన పెట్టి ఈ sai మీద నమ్మకంతో ఉండు. మరింత నమ్మకం పెంచుకో. నువ్వు చేసే చిన్న చిన్న పనులు కూడా లెక్క పెట్టను బిడ్డ. దానికైనా ఒక పెద్ద బహుమతి నీకు నీ జీవితంలో ఒక అద్భుత మార్పును తీసుకొస్తాను. నేను చేయబోయే ఈ చిన్న విషయాలు నీ జీవితాన్ని మార్చే విధంగా ఉంటాయి. అతి త్వరలో జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది అని అడగవద్దు. నువ్వు ఆశ్చర్యపడేలా నిన్ను ఎదురు చూడని సందర్భంలో తప్పకుండా నీకు జరిగేలా చేస్తాను. ఇప్పుడు నా మాటలు విని నువ్వు మంచి దారిలో నడుస్తున్నావు. నీ బాబా సంతోషంగా చూస్తున్నాను. నువ్వు కోరిన కోరిక, నువ్వు ఊహించని మార్పు నీ జీవితంలో రప్పిస్తాను. ఎప్పుడూ నమ్మకాన్ని పెంచుకుంటూనే ఉండు. ఎలాంటి అవసరం లేకున్నా నిన్ను నేను కాపాడుతూనే ఉంటాను. నా ఆశీర్వాదం నీకు అందిస్తూనే ఉంటాను. పరిపూర్ణంగా మారిన నా బిడ్డకు మంచి ఫలితాలు ఇవ్వబోకుండా ఎందుకుంటాను చెప్పు. నీ జీవితంలో ఆనందమైన సంతోషకరమైన మార్పు తప్పకుండా వస్తుందమ్మా. ఎక్కువగా నువ్వు ఎలా ఉండాలి అనేది ఆశపడుతున్నావో అదే విధంగా ఉంటావు. మంచి దారిలో నడుస్తూ నా ఆశీర్వాదాన్ని పొందుతున్నావు. ధర్మబద్ధమైన నీ కోరిక తీర్చకుండా ఎలా ఉంటాను? ఆఖరిలో నీకైన బహుమతి తప్పకుండా అందిస్తానమ్మా. నాకు ఆనంద కన్నీరుతో ధన్యవాదాలు అందిస్తావు. నువ్వు చెయ్యబోతున్నావు బిడ్డ. నీ కళ్ళలో ఆనందం చూడాలి అనే ఎదురు చూస్తున్నానమ్మా. అలాగే నిన్ను వదిలిపోయిన బంధం నీతో కలిపేలా చేస్తాను. ఆ బంధం అంటే నీకెంత ఇష్టమో నాకు తెలుసు కదా. ఆ బంధం నీకు దగ్గర చేస్తే ఎంత ఆనందపడతావో కదా. తప్పక ఆ తోడు నిన్ను చేరేలా చేస్తాను. నీ గురించి తెలుసుకొని నీ దగ్గరకు వస్తుంది. నీ sai ఏది చెప్పినా, ఎవరి గురించి చెప్పినా అది సత్యవాక్కు నిజమవుతుంది బిడ్డ. ఇప్పుడు కూడా ఇలానే ఉండు. నీ sai నీకు తోడుగా, నీకు ఎలాంటి దిగులు ఉండదు. తల్లి, నీ రుణబంధం భగవంతుడు పుట్టుకతోనే రాసి ఉంటాడు. కానీ నీకు రావలసిన తోడు, నిన్ను కలవబోయే తోడు అతి త్వరలో నిన్ను కలవబోతుంది అనేదే నిజం. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ sai నీకు తోడు ఉండగా నీకు ఎలాంటి దిగులు ఉండదు.
నీ sai మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.